సమావేశాల రసాభాస, గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకోవడం అనుకున్నది అనుకున్నట్లుగానే కొనసాగింది అనుకోవచ్చా?
ఇంకా పూర్తిగా ఈ స్క్రిప్ట్ ఇలాగే జరుగుతుందని ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు.
ఉమ్. ఉమ్.
నిజానికి పోలీసులు జగన్ వాగ్వివాదం ఆ ప్లకార్డులు అంతవరకు ముగిసింది ఈరోజు వాస్తవం.
అవును
ఆ తర్వాత ఇంకా లేదు. సభలో గవర్నర్ ప్రసంగాన్ని నిరసన తెలుపుతామని వాళ్ళు ముందే ప్రకటించారు.
అవును
అది కూడా ఊహించదగిన విషయమే. ఏదైనా ఇంకా ప్రత్యక్షమైనవి బాహాబాహీలు అవి జరగలేదనేదే ఇక్కడ కొంచెం ఉపశమనం కలిగించే అంశం.
ఉమ్.
అంటే కీలకమైనది ఏమంటే మాజీ ముఖ్యమంత్రిగా జగన్ సభకు రాడు అన్నది చాలా ఎక్కువగా జరిగింది కదా.
అవును.
ఆయన సభకు వచ్చాడు, మాట్లాడడం పోట్లాడడం అన్నీ జరుగుతున్నాయి. కాబట్టి అందరూ వాళ్ళ వాళ్ళ పాత్రలు పోషించడానికి సిద్ధంగా ఉన్నారు దానికి సంబంధించిన సన్నాహాలతో.
ఉమ్.
కాబట్టి ఈరోజు చాలా దూకుడుగా ఉన్నాడు, అసలు జగన్ ఏంటో అప్పుడే తెలిసిపోయింది అని వైసీపీ వాళ్ళు వాళ్ళ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టుకోవటం, ప్రతిపక్షంలో అంటే మరీ కష్టం అనే విషయం మీరు తెలుసుకుంటారు అని ఈ పద్ధతిలో.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఒకరోజు ఒక ఘటన కాదు కదా, ఐదేళ్ల కాలము అనేక సెషన్స్ జరుగుతాయి.
అవును.
నిరసన తెలపటము అదంటే ఒక విధంగా కొంతవరకు ఉంటుంది, ప్రతిపక్షం ఇప్పుడే అయింది కదా అన్నది. ఇలాగే ఎవరేది అనుకున్నదే చేస్తారని కూడా ఏమీ ఎక్కువగా ఊహించుకోవాల్సిన అవసరం కూడా లేదు.
ఉమ్.
ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నాటి పరిస్థితి వేరు, రెండు వేల పంతొమ్మిది నాటి పరిస్థితి వేరు, ఇప్పటికీ వేరు. ఇప్పుడు అన్ని స్థాయిల్లో అందరు నాయకులు అన్నిటికీ సిద్ధమై ఉన్నారు. తెలుగుదేశం జనసేన కానివ్వండి, వాళ్ళు కూడా ఇలాగే ఉండబోతుంది, చాలా దూకుడుగాను ఇది ఘర్షణాత్మకంగా ఉద్రిక్తంగా ఉంటుందన్న దానికి సిద్ధమై ఉన్న పరిస్థితి.
ఉమ్.
ఇంకోటేమో ఈ ఇప్పుడు మీరు విజయ ఆంధ్రప్రదేశ్కి వెళ్తే చాలా చోట్ల ఆ రెడ్ బుక్ ఫ్లెక్సీలు అవన్నీ కనపడతాయి.
అవును.
మొన్న నేను అన్నట్టుగా వాళ్ళకి ఒక ఆర్ఆర్ఆర్ అయితే వీళ్ళకి ఒక ఆర్ఆర్ అన్నట్టు రెండు ఆర్ఆర్ఆర్లు రెండు ఆర్ఆర్లు ఘర్షణ పడుతున్నాయి, రెడ్ ఆర్బీ ఆర్ఆర్.
ఆర్బీఆర్.
కాబట్టి దానికి సిద్ధమయ్యే ఉన్నారు ప్రభుత్వం వారు కూడా నేను అనుకుంటాను. కాకపోతే ఈరోజు ప్లకార్డులు అవి తీసుకొని పోతుంటే పోలీసులు వద్దని చెప్పటం, దాన్ని నిరసన తెలపడం, లాక్కోవడానికి మీకు ఏం హక్కు ఉంది అని. అంటే సభలోకి వెళ్ళిన తర్వాత సభ సహజంగా ఏం తీసుకురాకూడదని ఉంటుంది, కానీ పార్లమెంట్తో సహా అన్ని చోట్ల ఏ పార్టీ ఉన్నా రెండో పార్టీ వాళ్ళు తీసిపోవటం, అక్కడ ప్రదర్శించడం ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయి. కొన్నిసార్లు స్పీకర్లు సీరియస్గా తీసుకుంటే వాయిదా వేయటం ఇట్లాంటివి తప్ప ముందే మా దగ్గర నుంచి లాక్కోవడానికి మీకేమీ అధికారం లేదు, హక్కు లేదు. అది అది జగన్ ప్రధానమైన వాదన, అభ్యంతరం. అఫ్కోర్స్ బయటే లాక్కోవటం అనేది బహుశా జరగదు సాధారణంగా, చేశారు. మరి ఇదివరకైతే మరి మేము నల్లచున్ని వేసుకొస్తే కూడా ఒక మహిళా ఎమ్మెల్యేలను మీరు అభ్యంతరం పెట్టారు కదా అనేది తెలుగుదేశం వాళ్ళు చెప్తున్నారు. ఇంక దీనికి ఏమీ అంతలేదు, ఇంకా మీరు అలా చేయలేదంటే మీరు ఇలా చేయలేదా అని.
అవును
కాకపోతే ఈ మొదటి రోజే ఆయన పోలీస్ ఆఫీసర్ మధుసూదన్ రావు అనే ఆయన పేరు యా
అవును. ఆ బయట వింటారా సార్? ఆ బయట వింటారా? బయట ప్లే చేయండి అమ్మా.
దగ్గర నుంచి పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. నీ మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థమేమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్లకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి. పోలీసుల దగ్గర నుంచి ఎమ్మెల్సీల దగ్గర నుంచి పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో.
ఏంటి సార్ పోలీస్ ఆఫీసర్ గారి మీద అంత గర్జిస్తున్నారు ఈయన?
ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు.
ఆ మధుసూదన్ రావు అని ఆయన ఈసారి ఈరోజు man of the match లాగా ఈరోజు ఆయన పేరు ఈరోజు మారుమోగే పరిస్థితి.
Man of అవును.
అంటే జగన్ నేను తగ్గలేదు, చాలా దూకుడుగా ఉన్నాను, ఎవరిని ఏం స్పేర్ చేయనని చెప్పదలుచుకున్నారు ఈరోజు. మీరు ఆలోచిస్తే ఇంతకు ముందు కూడా విశాఖపట్నం విమానాశ్రయంలో ఆ రన్వే దగ్గర ఆయన ఆపడము, అప్పుడు కూడా పోలీసులకి ఇలాగే, అప్పుడు అప్పుడు కూడా ప్రతిపక్షమే కదా, బలమైన ప్రతిపక్షం, నన్ను ఇక్కడ ఆపేస్తారా, నేను ఇంకా అధికారంలోకి వస్తాను, మీకు తగిన పాఠం చెప్తాను ఈ పద్ధతిలో అప్పుడు ఆయన రన్వే మీదే మాట్లాడారు. చాలా నడిచే నడిచింది అప్పుడు కూడా, I think రెండు వేల పదిహేడు ఆ ప్రాంతాల్లో.
అవును.
సో అదొక ధోరణి, దానికంటే భిన్నంగా వ్యవహరించే తీరు లేదు. కాకపోతే సాయి కుమార్ డైలాగ్ లాగా కనిపించే నాలుగో సింహమేరా పోలీస్ అన్నట్టుగా నీకు ఎందుకున్నాయి అవి, అబ్బా సింహాలు ఎందుకున్నాయో వాటికి అర్థం తెలుసా అది ఇది అనేదాకా. అంటే ఒకటండి, అధికారంలో ఉన్న వాళ్ళకి సలాం కొట్టడం పోలీసుల పని కాదు అని ప్రతిపక్షంలోకి వచ్చాక చెప్తున్నారు. అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇదే చెప్పుంటే సగం సమస్యలు ఉండేవి కాదు.
అవును.
పోలీసులు అనేవాళ్ళు అది నోట్లో అది అడకత్తర్లో పోక చెక్కలాగా ఉంటారు వాళ్ళ పరిస్థితి. ప్రభుత్వాలు మారుతుంటాయి, వాళ్ళే అన్నీ అంతిమంగా వాళ్ళ దగ్గరికి చేరుతాయి.
అవును.
కానీ నిర్ణయాలు అయితే వాళ్ళు ఏం తీసుకోరు, రాజకీయ నాయకత్వం చెప్పే ప్రకారం వాళ్ళు చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఈయన ఉన్నప్పుడు వాళ్ళని లాగేసినా, వాళ్ళు ఉన్నప్పుడు ఈయనని లాగేసినా పోలీసులు నిమిత్తం మాత్రం.
అవును.
సో ఇప్పుడు ఎవరో ఆ మధుసూదన్ రావు అని ఆయన్ను అంత ఎక్కువగా ఇప్పుడు ఆయన మీద నిప్పులు కక్కడం వల్ల ఏమీ ఉపయోగం లేదు. పలికేటిది భాగవతం అంటే పలికించేటి వాడు రామభద్రుడట అని, అసలు రామచంద్రుడు అక్కడ ఉంటాడు, ఒక ఒక ప్రభుత్వం దానికి ఒక అధినేత. అందువల్ల సభలోకి కాకపోతే లాగారా, చేశారా, తోసారా శాసనసభ్యులను బయట అన్నది అది ఒక అంశం. కానీ ఇప్పుడున్న వేడిలో ఉద్రిక్తతలో అలాంటి చిన్న చిన్న విషయాల మీద ఎవరు ఆలోచించే పరిస్థితి కూడా లేదు. ఇది ఇలా ఉండదలుచుకుంది, ఉంచదలుచుకున్నారు వాళ్ళు, అదే వాళ్ళు చేశారు. నిరసన తెలపడం అంటారు, అది ఎప్పుడూ ఉంటుంది.
అవును.
ప్రజాస్వామ్య హత్య అది ఇట్లాంటివన్నీ ప్రతిపక్షం చేస్తూ ఉంటుంది. కానీ నిజానికి ఇప్పుడు ఆయన వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు అనేది ఏంటి, మేము గేట్ గేట్ లోపలికి రానిచ్చాము, అవసరం లేకపోయినా మిగతా సభ్యుల్లాగా కాకుండా మేము ఉదారంగా ఉన్నాము అన్నది ప్రభుత్వం పదే పదే క్లెయిమ్ చేస్తున్న విషయం.
హ్మ్.
అందరు ఎమ్మెల్యేలు సభ అక్కడ దిగి కారు దిగి రావాలి కదా, మేము లోపల దాకా రానిచ్చాము, కానీ వీళ్ళు రాలా.
అవును.
ఎందుకంటే ఇంత లోపల గవర్నర్ మెయిన్ గేట్ నుంచే వస్తామని వీళ్ళు అన్నారు, వాళ్ళు ఇంకోటి అన్నారు, ఇంతలో గవర్నర్ వచ్చారు, దాంతో ఇంక వేరే గేట్ నుంచి మామూలుగానే వచ్చారు. అంటే ప్రవేశం దగ్గర నుంచి ఈ ప్లకార్డుల దగ్గర నుంచి పోలీసులతో ఘర్షణ దగ్గర నుంచి ప్రతి విషయం కూడా ఈరోజు వివాదాస్పదమైనట్టుగా మనకు స్పష్టమవుతుంది.
హ్మ్.
సో అజెండా ఏంటి అంటే మొదటి సమావేశంలోనే, అంటే మొదటి సమావేశం ఇంకా జరగకముందే రాజ్యాంగం అంతా విఫలమైంది, రాష్ట్రపతి పాలన పెట్టాలి అంటే అసలు రాష్ట్ర ప్రభుత్వమే ఇంకా రాలా, గవర్నర్ ప్రసంగం మొదటి అడుగు.
హ్మ్.
అంటే రాష్ట్ర ప్రభుత్వము క్రియాశీలంగా దిగకముందే రాష్ట్ర ప్రభుత్వాన్ని రద్దు చేయాలని అడగటం బహుశా దేశ రాజకీయాల్లో ఎక్కడ జరిగి ఉండదు. ఇది ఇది ఒక చాలా అసాధారణమైన విపరీతమైన కోరిక.
అవును.
దానికి ఇంకా అదొక్క దాంతో ఆకుండా ఇంకా బలం చేకూర్చడానికి జగన్ ఈ విధంగా దూకుడుగా వ్యవహరించారు అని అనుకోవాలి. దానికి తగినట్టే ఆయన పార్టీ వాళ్ళు, ఆయన అభిమా వీరాభిమానులు భలే చేశారు భలే చేశారని వాళ్ళు అంటున్నారు. కానీ దీన్ని ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి. ఉద్రిక్తత లేకపోతే నిరసన ఒక మేరకు ఉంటుంది, కానీ అసలు ఏమీ ఇంకా డే వన్ నుంచి అదే అయిందనుకోండి, దానికి ఇది కూడా పోతుంది ఫోకస్.
అవును. హ్మ్. సార్, బీఎస్సీ మీటింగ్‌కి గైరాజు రావడం అంటే ఇంకా అసెంబ్లీకి రామని చెప్పడమా ఇండైరెక్ట్‌గా? డైరెక్ట్‌గా చెప్పినట్టేనా?
అంటే బహుశా ఢిల్లీ ధర్నాకు పో వెళ్తారు కాబట్టి కొంతవరకు రాకపోవచ్చు. మీరు సభలో ముందు రోజు, ఇప్పుడు సభ మొదట్లో ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు వాళ్ళందరూ మీడియాతో హుషారుగానే మాట్లాడుతున్నారు.
హ్మ్.
వాళ్ళ మూడ్ ఏంటంటే హౌస్కి వెళ్ళాలి, ఎదుర్కోవాలి, అడ్డుకోవాలి అనే దాంట్లోనే ఉన్నట్టు మనకు స్పష్టమవుతుంది.
హ్మ్. హ్మ్.
బహుశా ఈ రెండు రోజులు వాళ్ళు రాకపోతే కూడా రాకపోవచ్చు. బీఎస్సీకి వెళ్ళడం ద్వారా, వెళ్ళకపోవడం ద్వారా బీఎస్సీ నిర్ణయాలకు మాకు సంబంధం లేదు అని చెప్పడానికి ఒక అవకాశం ఏర్పడుతుంది.
హ్మ్.
ఎందుకంటే బీఎస్సీలో స్పష్టంగా ఆధిక్యత పెద్ద పార్టీలకు, అధికార పార్టీలకే ఇక్కడ ఉంది. కాబట్టి వెళ్ళి వాళ్ళు నిర్ణయించిన అజెండాకు తాము కట్టబడకుండా ఉండటం కోసం.